ఒక మధ్యాహ్నం పన్నెండేళ్ల సామ్ ఇంటికి నడుస్తూ వస్తున్నాడు. అప్పుడు అతనికి ఫుట్పాత్పై ఏదో కనబడింది. అది ఒక బ్రౌన్ లెదర్ పర్స్. సామ్ దాన్ని తీసుకుని చుట్టూ చూశాడు. కాని ఎవరూ దానికోసం వెతుకుతున్నట్టుగా అనిపించలేదు. సామ్ ఆ పర్సును తెరిచి చూస్తే అందులో పెద్ద మొత్తంలో డబ్బు ఉంది. అతడి గుండె వేగంగా కొట్టుకుంది. ఇంత డబ్బు తాను ఎప్పుడూ చూడలేదు. తనకు ఎప్పటినుంచో కావాలనుకుంటున్న వీడియో గేమ్ కొనాలనే ఆలోచన వచ్చింది. కాని తన మనసు లోతుల్లో సరైనది చేయాలన్న భావన కలిగింది. డబ్బును ఉంచుకోవడం బదులు సామ్ ఆ పర్సులో ఉన్న గుర్తింపు కార్డును పరిశీలించాడు. అది మిస్టర్ థాంప్సన్ అనే వృద్ధుడి పేరుమీద ఉంది. సామ్ అతన్ని వెతికి పర్సును తిరిగి ఇవ్వాలని నిర్ణయించుకున్నాడు. సామ్ ఓ చిన్న మార్కెట్లోని వీధులలో వెతుకుతూ నడుస్తున్నాడు. కొంతమందిని అడిగిన తరువాత సామ్ పార్క్ బెంచ్ మీద కూర్చుని బాధతో కనిపిస్తున్న మిస్టర్ థాంప్సన్ను చూశాడు. సామ్ ఆయన దగ్గరికి వెళ్లి, "సర్, ఇది మీదే అయి ఉండొచ్చు" అన్నాడు. మిస్టర్ థాంప్సన్ కళ్ళు కన్నీళ్లతో నింకాయి. "నేను నా సర్వస్వాన్ని పోగొట్టుకున్నాను అనుకున్నాను" అని వణికే స్వరంతో చెప్పారు. ఆయన సామ్కు కృతజ్ఞతలు తెలిపారు మరియు చిన్న బహుమతిని ఇచ్చారు. అంతేకాదు, ఆయన ఒక ముఖ్యమైన పాఠం చెప్పారు. నిజాయితీ ఎప్పుడూ మంచిదే నీకు తిరిగ వస్తుంది. కొన్ని రోజులకు సామ్ ఆశ్చర్యపోయాడు. మిస్టర్ థాంప్సన్ అతడి పాఠశాలకు వచ్చాడు. ఆయన ప్రిన్సిపాల్తో మాట్లాడి సామ్ యొక్క నిజాయితీని వివరించారు. పాఠశాల సామ్కు మంచి నైతిక విలువలతో ఉన్న విద్యార్థి అనే సర్టిఫికేట్ను ఇచ్చింది. సామ్ అర్థం చేసుకున్నాడు, నిజాయితీ డబ్బుతో కొలవలేని గొప్పదాన్ని ఇస్తుంది. గౌరవం, నమ్మకం మరియు మంచిని చేసిన సంతృప్తిని. అతడు చిరునవ్వుతో మురిసిపోయాడు. ఇకమీదట ఎప్పుడూ నిజాయితీనే ఎంచుకుంటానని నిర్ణయించుకున్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.